Hi viewers, Satyavedu MLA ఉన్నాడు కదా కోనేటి ఆదిమూలం, అతనికి సంబంధించి ఒక కేసు ఫైల్ అయింది నిన్న. ఏంటది? వరలక్ష్మ వెంకటలక్ష్మ ఒక ఆమె ఉంది, టీడీపీ మహిళా నాయకురాలు. ఆమె హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏం చెప్పింది? ఈ sathyavedu MLA Adimulam నన్ను సెక్స్ టార్చర్ పెట్టాడు. తిరుపతిలో భీమా ప్యారడైజ్ హోటల్లో రూమ్ నెంబర్ 105, రూమ్ నెంబర్ 109లో నన్ను 2 సార్లు అతను బలాత్కారం జరిపాడు. ఆ తర్వాత కూడా పలు సందర్భాలలో చెల్లి చెల్లి అంటూ అక్కడక్కడక్కడ అంటూ ఉండేవాడు. టైం కాని టైంలో నాకు ఫోన్లు చేసి వీడియో కాల్స్తో నగ్నంగా చూపించు అదని ఇదని ఇది చేస్తూ ఉండేవాడు. మొత్తం బయటపెట్టి మన వీడియో కూడా ఇచ్చాము. అతను ఏమన్నాడంటే, తప్పు జరిగిందా, నేను నిజంగా వేధించానా, ఆమెని అడగండి అని అన్నాడు. ఆమె కదా ఇప్పుడు రైస్ చేసిందనంటే ఇంకా దేవుడు తెలియాలి, నేనైతే ఎవరిని ఇబ్బంది పెట్టలేదని అతను అన్నాడు. ఈలోపు హెల్త్ ఇష్యూస్ ఏవో వచ్చున్నాయి, చెన్నైలో అడ్మిట్ అయి ఉన్నాడు. ఆల్రెడీ ఎప్పుడైతే ఈ Lady పబ్లిక్గా అన్నీ ఓపెన్ చేసిందో, that means అతను ఏం మాట్లాడింది ఏంటి అండ్ ఏం చేశాడు, ఎక్కడ కలిసాడు ఏంటి, ఇవన్నీ కూడా 2019-2024 మధ్య వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. బట్ వైసీపీ టికెట్ ఇవ్వనంటే అప్పుడు టీడీపీలోకి వచ్చాడు. మేము అతను అపోజ్ చేసిన బాబు గారే ఏం పర్లేదు మంచిగానే ఉంటాడు, ఇక్కడి నుంచి మీరు అతను వెనక నిలబడి అన్నారు, సపోర్ట్ చేశాము మేము కూడా. బట్ అతను మాత్రం బుద్ధి మార్చుకోలేదు, ఇప్పటికీ రోజుకు ఒక అమ్మాయి పిల్లలతో సహా ఎవరిని వదిలిపెట్టాడు అంటూ అతని గురించి మొత్తం మాట్లాడిన మూమెంట్లో ఇక టీడీపీ వాళ్ళు ఇమీడియట్ సస్పెండ్ చేశారు. 2-3 రోజులు రిజైన్ కూడా చేస్తాడు ఎమ్మెల్యే పదవి మనం అనుకున్నాం. ఈలోపు ఏమైంది, కేసు పెట్టింది ఎమ్మెల్యే. పోలీసులు ఏం చేశారంటే, కేసు పెట్టింది కదా, ఏమంటే కేసు? రేప్ చేయటం అన్నట్టు. రేప్ చేయటం అంటే ఎలా? చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. రేప్ చేయటం అంటే ఎలా? అవతల మనిషికి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఇతను చేయటం. ఆ బలవంతంగా చేసేటప్పుడు ఎక్కడో చోట గిచ్చుడో లేదన్నప్పుడు శరీరం మీద గాయాలు ఇయ్యి ఒకటి ఉంటాయి. అవి ఎలా తేలుతాయి? ఆసుపత్రిలో వైద్యులు టెస్ట్ చేస్తే తెలుస్తాయి. పసిపిల్లల నుంచి పండు ముదుసల వరకు వారు ఒప్పుకుంటేనే ఇద్దరి మధ్య సంభోగం జరిగిందా, లేదు వాళ్ళు ఒప్పుకోకపోయినా ప్రతిఘటిస్తూ ఉన్న అవతలలు బలవంతంగా రేప్ చేశారు ఏంటి, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి వైద్య పరీక్షల్లో. తీరా ఈమె కేసు పెట్టింది కదా, రామ్మ వైద్య పరీక్ష అని చెప్పి ఆసుపత్రి పట్టుకెళ్తే, వద్దు సార్ ఇప్పుడు కాదు సార్, తర్వాత సార్ తర్వాత సార్ అని చెప్పేసి వెళ్ళిపోయిందట. అలా కాదమ్మా, రోజులు గడిచే కొద్దీ ప్రూఫ్లు మళ్ళీ తేడా కొట్టేస్తే నువ్వు రామ్మంటే కాదు సార్ తర్వాత సార్ తర్వాత సార్ అని చెప్పేసి వెళ్ళిపోయిందట. అంటే మన ఛానల్లో కింద ఎవరో కామెంట్ పెట్టారు, తనకిష్టం ఉంది, అతనికి ఇష్టం ఉంది, ఇద్దరు కలిశారు. ఈమెకి పనులు కావాలి, అతను చేసి పెట్టాడు. ఇక చివరికి అతని ద్వారా తేడా కొడతామో లేదన్నప్పుడు వీళ్ళ ఆయనకు తెలిసింది కదా అని చెప్పేసి ప్లేట్ మార్చి ఉండొచ్చు, లేదన్నప్పుడు పార్టీ వాళ్ళు వాటిని ఈ రకంగా విచారణ చేయించుండొచ్చు అని చెప్పేసి కామెంట్ పెట్టుకుంటూ వచ్చారు. చేసిన అతను తప్పే, నో డౌట్ అందులో. బట్ ఇప్పుడు జరుగుతున్న మొత్తం గమనిస్తూ ఉంటే ఈమె ఎక్కడ దొరికిపోతానని చెప్పేసి భయపడి వెనక్కి వెళ్తుందా, లేదు అంటే ఇంకేదైనా రీజనా తెలియదు. బట్ పోలీసులు ఇప్పుడు షాక్ అనమాట. ఇంత జరిగి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలిసి పార్టీ నుంచి అతను సస్పెండ్ చేశాక ఇప్పుడేమొచ్చి కేసు పెట్టి వైద్య పరీక్షలు రామ్మ అంటే రాను అని చెప్పేసి అంటుంది. ఏంటి అసలు ఏం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు షాక్. వైద్య పరీక్షలు చేయకుండా వాళ్ళు ముందుగా తీసుకెళ్ళారు కేసుని. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వాడు ఆమె వాంటెడ్గా ఆమె ఒప్పుకొని ఇద్దరు కలగలిసే చేసుకున్నారా, లేదా ఆమె ద్వారా అతను హనీ ట్రాప్ చేసి ఈ రకంగా అతను బలి చేశారా, లేదా ఈమె నిజంగానే ఏదైనా ప్రజల వల్ల భయపడుతూ ఆగిపోతుందా? పోలీసు ఇన్వెస్టిగేషన్ తేలుతుంది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.